బాపట్ల జిల్లా అద్దంకి పట్టణంలోని కామేపల్లి కళ్యాణ మండపంలో అద్దంకి నియోజకవర్గం గిరిజనుల ఆత్మీయ సమావేశంలో ఉమ్మడి కూటమి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ హయాంలో అమలు చేసిన పలు సంక్షేమ పథకాలను గుర్తు చేశారు. ఉచిత విద్యుత్ పథకం, గిరిపుత్రిక కళ్యాణ పథకం, గిరిజన యువతికి పెళ్లిపీటలపైనే 50,000 రూపాయలు ఆర్థిక సహాయం, ఎన్టీఆర్ విద్యోన్నతి, అలాగే అంబేద్కర్ విదేశీ విద్యా పథకం, ఇంటర్నెట్ సెంటర్లు, tent house, dairy farms, Innova కార్లు, బొలేరో వాహనాలు, ట్రాక్టర్లు, లారీలు ఇచ్చి స్వయం ఉపాధి కల్పన కల్పించామని అన్నారు. గిరిజనులకు 50 సంవత్సరాలకు వృద్ధాప్య పింఛన్ను, 35 సంవత్సరాలు నిండిన మహిళలకు ఒంటరి మహిళా పింఛన్ను ఇవ్వటం జరిగిందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ పథకాలు అన్నింటినీ రద్దు చేసి గిరిజనులకు తీవ్ర అన్యాయం చేసిందని గుర్తు చేశారు. 13వ తేదీ జరగనున్న ఈ ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి అమూల్యమైన మీ ఓటును వేసి ఎమ్మెల్యేగా రవికుమార్ను, ఎంపీగా తెన్నేటి కృష్ణప్రసాద్లను గెలిపించాలని కోరారు.
ఈ 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం చూశారు. ఈ ప్రభుత్వం ఎన్ని అబద్ధ హామీలు ఇచ్చి ఎన్ని తప్పిందో మాట తప్పిందో మీ అందరూ తెలియదు కాదు, మీ అందరూ తెలుసు. పెన్షన్ 2000 నుంచి 3000 చేస్తున్నాడు. ఆ పెన్షన్ 2000 నుంచి 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. మనమైతే ఒకేసారి 200 నుంచి 1000 చేసాం, 1000 నుంచి 2000 చేసాం. రేపు కూడా 3000 నుంచి 4000 చేస్తామని చెప్పాం. వాళ్ళ అమ్మ ఒడి ప్రతి కుటుంబంలో ఇద్దరికి ఇస్తా ఉన్నారు. ఒకరికి ఇచ్చారు, ఇప్పుడు ఒకరికి ఇచ్చి 5 సంవత్సరాలు ఇస్తా ఉన్నారు. ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా పిల్లలకి ప్రతి కుటుంబానికి ప్రతి పిల్లలు కూడా 15,000 రూపాయలు ఇస్తాము. ఎందుకు ఇస్తామంటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు ఒకరిని బడికి పంపించి మిగతా వాళ్ళ కూలికి పంపించలే కాదు. కాబట్టి పిల్లలందరూ కూడా చదువుకోవాలి. రేపు రాబోయే దేశానికి భవిష్యత్తు ఎవరంటే పిల్లలు, చదువుకున్న పిల్లలే భవిష్యత్తు. కాబట్టి వీళ్ళందరూ కూడా చదువుకోవాలి. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే పిల్లలందరూ కూడా చదివించాలి, చదువు ఉండాలి, ఆరోగ్యానికి సంబంధించిన ఫెసిలిటీస్ అన్ని కూడా ఉండాలనేదే ప్రభుత్వ ధ్యేయం. పోయినసారి మనం చాలా పెద్ద ఎత్తున సీఎం సహాయం నిధి నుంచి చాలా మందికి సహాయం చేశాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ఆరోగ్యశ్రీ దెబ్బతింది. హాస్పిటల్స్కి వెళ్తే, ఆరోగ్యశ్రీకి వెళ్తే ఆరోగ్యశ్రీ కౌంటర్లు కూడా మూసేశారు. ఎందుకంటే వాళ్ళకి 1500 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరు కూడా మేము ఆపరేషన్ చేయము, మేము ఆరోగ్యాన్ని సహకరించమని చెప్తే ఆరోగ్యశ్రీ కూడా అనారోగ్యం పట్టే స్థాయికి జగన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చింది అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముఖ్యంగా 2-3 విషయాలు అయితే నేను చెప్పదలుచుకున్నాను. మన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పాడు, చాలా మంది పేదలు ఉన్నారు, ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కుటుంబాలు పెరిగిపోయి వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు కావాలన్నారు. నిన్న వాళ్ళని తిరిగేటప్పుడు కూడా ఎక్కువగా అయ్యే కనపడ్డాయి. అది కూడా తప్పకుండా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం అందరూ కూడా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
అదే కాకుండా చాలా కాలనీలో మంచినీళ్ళ సమస్య ఉంది. ఆ మంచినీళ్ళ సమస్య కొంతమంది బోర్లు అడుగుతున్నారు. కొన్ని పెద్ద పెద్ద కాలనీలు అయితే వాటర్ ప్లాంట్లు పెట్టండి, మేము మెయింటైన్ చేసుకుంటామని అడిగితే నిన్న మన కోగిలపల్లి సంఘంలో అయితే పెట్టడానికి సిద్ధమయ్యాము, అక్కడ కూడా పెట్టిస్తామని చెప్పాము. తప్పకుండా అవి కూడా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. సప్లై నిధులు కానీ ఐటీడీ చేసి పెట్టాము, చాలా చేసి పెట్టాము. వాళ్ళ అదే ఐటీడీని కూడా మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసి ఇప్పుడు గడిచిన 5 సంవత్సరాల నుంచి దాంట్లో ఒక్క నిధి కూడా ఇవ్వాలి, నెల్లూరు నుంచి కానీ ఎక్కడి నుంచి కూడా. ఆ మీటింగు కలెక్టర్ ఆఫీసులో మీటింగ్ పెట్టేవాళ్ళు, ఆ మీటింగ్ కూడా జరగలేదు అనుకుంది కదా. ఈ 5 సంవత్సరాలు ఒక మీటింగ్ కూడా జరగల. పేదల పట్ల కానీ పేదలకు సంక్షేమం గురించి కానీ ఎక్కడ కూడా ఒక నిమిషం ఆలోచించకుండా నేను నవరత్నాలు పెట్టాను, అందుట్లో వచ్చేస్తే సప్లై కూడా అందుట్లో నిధులు అన్నీ అందుట్లోనే ఉంటాయి, మీరు అందుట్లో ఇస్తున్నాను కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా ఇచ్చే పని లేదని చెప్పి కూడా అన్నారు అనమాట. అందుకని ఇవన్నీ కూడా ఆలోచించాలి. అదే కాకుండా మన నాయకుడు ఉన్నాడు కదా, అన్నీ చేసాము. అట్లా ఈ అమ్మాయి సర్పంచ్ అయింది. చాలా మంది ఇట్లా చాలా మంది కూడా అనేక పదవుల్లో ముందుకు వచ్చారు.